నేను ఎవరి దగ్గర పనిచేయను. నాకున్న పని ఒకటే, మా అమ్మను బాగా చూసుకోవడం.
చూడు, నిన్ను బెయిల్ మీద బయటికి తీసుకొచ్చాం. ఈ కేసు మూసేదాకా నువ్వు హైదరాబాద్ విడిచి ఎక్కడికి వెళ్ళకూడదు.
నేనుంటే మా అమ్మ దగ్గర ఉంటాను, లేకపోతే మా అన్న దగ్గర ఉంటాను. ఇక్కడ మాత్రం ఉండను. రానా?
ఏడికిరా పోయేది? అన్న రమ్మన్నప్పుడు రావాలా, అన్న బొమ్మన్ దాకా గిన్నే ఉండాలా? నువ్వేమన్నా దారికారి అనుకుంటున్నావురా?
తప్పుకో.
ఏందిరా తప్పుకునేది? ఏయ్!
పదనా.
అన్నా, ఇటు చచ్చిపోయాడు.
గుద్దుకే సచ్చుడేందిరా?